మంజీరా నది. ఈ మంజీరా పైన ఒక గేయ కావ్యాన్ని రచించారు డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. తెలంగాణ కవి అయిన సిద్దిపేట జిల్లా వాస్తవ్యులైన రామక్క రంగాచార్యులకు జన్మించిన, సాహితీ వికాస మండలిలో సభ్యునిగా ఉన్న, మెదక్ జిల్లా రచయితల సంఘాన్ని స్థాపించిన శ్రీ డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు మాత్రా ఛందస్సుతో అతి తేలికగా పాడుకోవడానికి అనుకూలమైనటువంటి గేయ గతిలో మంజీరా నాదాలు అనేటటువంటి పేరుతోటి ఒక చక్కటి గేయ కావ్యాన్ని రాశారు. అది మనకు ఇప్పుడు ఎనిమిదవ తరగతి పిల్లలకు పాఠ్యాంశంగా ఇవ్వడం జరిగింది. అయితే తిక్కన, రామదాసు మొదలైనటువంటి కవులు పద్యకావ్యాలు, మంజీరా నాదాలు గేయ గేయాన్ని, తర్వాత వివేక విజయం అనే ఖండకావ్యంతో పాటుగా దాదాపు నలభై పుస్తకాలు రచించారు డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. వీరికి కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి అనేటటువంటి బిరుదులు కూడా ఉన్నాయి. వీరు ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనూ తెలుగు విశ్వవిద్యాలయంలోనూ పనిచేశారు. అంతేకాకుండా వీరు వీరిని తెలుగు విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్తో సత్కరించారు. వేముగంటి వారి యొక్క రచనలన్నీ కూడా చక్కని ధారతో, సరళమైన తెలుగు పదాలతో శోభిల్లుతాయి. వీటిని తెలంగాణ భాష ఇంపు సొంపు పాఠకులను పరవశింపచేసేదిగా ఉంటుంది. ఇక వేముగంటి నరసింహాచార్యులు పంతొమ్మిది వందల ముప్పై నుండి రెండు వేల ఐదు వరకు జీవించారు. కవి తన జీవితకాలంలో దాదాపుగా నలభై పుస్తకాలని రచించారు. వీరు రచించిన మంజీరా నాదాలని గురించి ఇప్పుడు చెప్పుకుందాం.